హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చేపల పులుసు చేస్తున్నాను. సండే స్పెషల్ అనమాట. ఓకేనా? కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా అయితే నేనైతే చేపలు బాగా ఫ్రెష్గా సాల్ట్ వేసి కలిపి ఉంచాను అనమాట, కడిగి పెట్టుకున్నాను. తర్వాత చింతపండు నానేసుకొని ఆ గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను చింతపండు పులుసు. తర్వాత 2 ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. నేను ఆ పావుతోనైతే ఒక 6 వేసానండి ఆయిల్ అయితే నేను 6 వేసుకున్నాను. దాంతో ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలండి. ఉల్లిగడ్డ అనేది మనకు దూరగా వేగాలి బాగా ఆయిల్లోనే. వేగిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం కొంచెం పసుపు అయితే వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొద్దిసేపు వేగాలండి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా తీసుకున్న చింతపండు రసం ఉంది కదా, అదైతే దాంట్లో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకొని తర్వాత ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ మీద ఒక హాఫ్ అయితే కారం వేసుకున్నాను నా దగ్గర ఉన్న దాంతోనే నేను. ఓకేనా? సాల్టు చిన్న స్పూన్తో ఒక 2 వేసానండి నేను. మా టేస్ట్ తగ్గట్టు నేను వేసాను అనమాట సాల్ట్ అనేది. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని, మెయిన్ అండి ఒకటి ఏంటంటే జీలకర్ర మెంతుల పౌడర్ అనమాట. జీలకర్ర మెంతులు ఫస్ట్ వేపుకొని పొడి చేసి పెట్టుకున్నాను నేనైతే. ఆ పొడి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఆ పొడి వేసుకొని ఇది బాగా మసలాలి మనకు. ఇక చూడండి, ఇలా మసులుతున్నప్పుడు దీంట్లో మనం చేప ముక్కలు అయితే వేసుకోవాలండి. చేప ముక్కలు అన్నీ వేసుకొని కలపొద్దు, మూత పెట్టి మనం మగ్గించుకోవాలన్నమాట. ఇదంతా గంట అయితే అసలే పెట్టొద్దండి. అలా క్లాత్ పట్టుకొని రెండు చేతులతో ఇట్లా తిప్పాలి కానీ గంట అయితే పెట్టి కలపొద్దు అనమాట. ఎందుకంటే చేపలు కదా, అందుకని. ఇప్పుడు నెక్స్ట్ ధనియాల పౌడర్ వేసుకున్నాను, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. ఓకేనా? అలానే కలుపుతూ ఉండనియాలి, తిప్పుతూ ఉండాలన్నమాట. అలా రెండు చేతులతో పట్టుకొని తిప్పాలండి. నాకు ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి నేను చూపించలేదు అంతే. ఓకేనా? చూడండి, ఆయిల్ అనేది మనకు పైకి వస్తుంది, సపరేట్ అవుతుంది. మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? బాయ్ అండి.